హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమార్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మొక్క ఈ మొక్క యొక్క పేరు ranapaala మొక్క. దీని ఆకులు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నడుము నొప్పి సమస్యతో బాధపడుతున్న వారు తప్పనిసరిగా ఒకసారి ఈ ఆకులు ట్రై చేయండి ఫ్రెండ్స్. పొద్దున ముఖం కడుక్కున్న తర్వాత ఒకటి లేదా రెండు లేదా మూడు ఆకుల చొప్పున శుభ్రంగా కడుక్కొని పరిగడుపున మీరు తిన్నారంటే ఖచ్చితంగా మీకు ఫలితం చూపిస్తుంది ఫ్రెండ్స్. నాకు నడుము నొప్పి సమస్యతో బాధపడుతున్నాను నేను. నేను ఒక గత నెల రోజుల కానుంచి ఈ ఆకులు తింటున్నాను కాబట్టి నాకు నడుము నొప్పి తగ్గింది. నేను ఊరికే చెప్పట్లేదు ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా ఫలితం చూస్తారు. ఈ ఆకులు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆకు పెడితే కూడా ఆకులో నుంచి చెట్టు వస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక్కసారి చెట్టు పెడితే దాని ఆకులు రాలి కింద పడి ఆకులో నుంచే చెట్టు వస్తుంది. అప్పుడప్పుడు నీళ్లు పోస్తే చాలు, చెట్టు ఇలా ఎప్పటికీ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి, నడుము నొప్పి సమస్య నుంచి ఖచ్చితంగా విముక్తి పొందుతారు. ట్రై చేయండి ఫ్రెండ్స్.